చాలా బాగుంది, చాలా బాగుంది. మంచి పనులు చేస్తున్నారు. నిరంతరం కష్టపడే జీవి chandrababu నాయుడు, కూటమి ప్రభుత్వం. అలాగే పవన్ కళ్యాణ్ గారు చాలా మంచి వ్యక్తిగా, chandrababu నాయుడు గారు చాలా మంచోళ్ళు. వీళ్ళు కష్టపడే మనస్తత్వం ఉన్నోళ్ళు కాబట్టి జనాలు నమ్మి వీళ్ళకి ఆయనకి 151 సీట్లు ఇస్తే 164 సీట్లు ఇచ్చే అధికారంలో నిలబెట్టి ఆ అధికారాన్ని నిలబెట్టుకునే దమ్ము ధైర్యం chandrababu నాయుడు, పవన్ కళ్యాణ్, బీజేపీ కూటమి ప్రభుత్వానికే ఉంది. ఉందే కాకుండా మన జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన హామీ ఇది ఒక్క 1000 రూపాయలు పెంచడానికి 5 సంవత్సరాల కాలం పట్టింది. 5 సంవత్సరాల కాలం పట్టడం అంటే సంవత్సరానికి ఎంత 250 రూపాయలు పెంచడానికి దానికి ఎంత ఎన్ని విధాలైన అవకాశం తీసుకున్నాడు. ఏమండే ఈయనేమన్నాడు, 3000 4000 చేస్తాను అన్నాడు. 3000 4000 చేస్తామని రావడం రావడం 4000 ఇచ్చాడు. మళ్ళీ 3 నెలలు డబ్బులు కలిపి ఇచ్చాడు, 7000 డబ్బులు ఇచ్చారు. ఎవడు మంచోళ్ళు? ప్రభుత్వం ఏది మంచిది అది జనాలు అర్థం చేసుకోవాలి. జనాలు అర్థం చేసుకోవడమే కాకుండా పరిపాలన కూడా ఈయనకి అనుభవం అనుభవిస్తారండి. ఎవరో సీఎం అంటే ఎవరో నాలుగోసారి సీఎం చేసే దమ్ము ధైర్యం ఉండే chandrababu నాయుడు. chandrababu నాయుడికి పవన్ కళ్యాణ్ గారికి బీజేపీ కూటమి ప్రభుత్వం తర్వాతే ఏదైనా ఇంకోసారి కూడా సీఎం చేయాలంటే chandrababu నాయుడే చేయాలి. chandrababu నాయుడు చేయగలిగితేనే ఈ రాష్ట్రం ముందుకెళ్తుంది. అనుకున్న నెరవేర్పులు అన్నీ నెరవేరాలి. రాష్ట్రం బాగుండాలంటే పవన్ కళ్యాణ్, chandrababu నాయుడే ఉండాలి. వీళ్ళు ఉంటేనే ఇంకోసారి అయినా సరే లైన్లో ఉంటుంది, రాష్ట్రం కూడా ముందుకెళ్తుంది, అవినీతి పాలన లేకుండా వెళ్తుంది. ఏమండి, ఒక్క 1000 రూపాయలకి 5 సంవత్సరాలు పెంచగలిగే శక్తి నీలోని వచ్చిందే. ఒక్క నెల రోజులు అనుకున్న నెల రోజుల్లో 1000 రూపాయలు ఇచ్చి 4-3 వేలు కలిపి 7000 ఇచ్చింది ఘనత ఎవరికి ఉంది? chandrababu నాయుడుకి ఉంది, కూటమి ప్రభుత్వానికి ఉంది. ఏమంటే ఏ మాట తీసుకోవాలన్నా పవన్ కళ్యాణ్ మాట తీసుకోకుండా chandrababu నాయుడు గారు ఒక్కడుగు ముందుకేయరు. ఎందుకని వేయరు? ఆ విధంగా ఆ టెక్నాలజీ అని తెలిసింది కాబట్టి. ఇవాళ ఏమైందండి, రాష్ట్రం మొత్తం ఒక లడ్డూ కోసం భక్తులు ఎంతమంది మనోభావాలు దెబ్బతిన్నాయి, ఎన్ని కోట్ల జనాభా అండి. భారతదేశమే కాదు ప్రపంచ దేశాల్లో కూడా మన గురించే చర్చించుకుంటున్నారు. ఎందుకని ఎందుకు చర్చించుకోవాల్సి వస్తుంది? నువ్వు చేసిన తప్పుదల. ఇప్పుడు మీరుంటారండి, మీ పక్కన మేము ఇంకో కాంట్రాక్ట్ ఉంటాడు, ఈయన ఉన్నాడు పక్కన ఉన్నాడు, నేను 300కి ఇస్తాను అన్నాడు, ఆయన 200కి ఇస్తాను అంటాడు. 200కి ఎలాగిస్తాడు? 300కే గిట్టంది, 200కి ఎలాగిస్తాను అంటాడు. అవన్నీ కొంచెం ఆలోచించి నిర్ణయం తీసుకొని జగన్మోహన్ రెడ్డికి ఒక మ్యాండేట్ మంచిది ఇచ్చారు, కానీ ఆయన నిలబెట్టుకోలేకపోయాడు.
నిలబెట్టుకోలేక లేనిపోని చేసి ఆ పరిపాలన సరి చేయక ఈ పరిస్థితికి తెచ్చాడనమాట. ఎలా తెచ్చాడు తెలుసా? వాళ్ళ నాన్న తర్వాత ఈయన ఏదో చాలా బాగా చేస్తాడు అనుకున్నారు, ఒక్కడు కనబడ్డేటండి ఇవాళ. ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో నుంచి ఇంతగా వీళ్ళు ఉన్నారండి. వాళ్ళు ఇవాళ మంత్రులుగా చేసిన వాళ్ళు మొన్న అంతగా మునిగిపోయింది, ఒక్కడైనా వచ్చారండి? 10 నిమిషాలు ఒకసారి, 10 నిమిషాలు ఇంకోసారి, అంతేనా? ఇంకంతగానే ఏమైనా వచ్చారా? ఎవరైనా వచ్చారు? ఎవరు? అది కూడా జగన్మోహన్ రెడ్డి వచ్చాడండి. జగన్మోహన్ రెడ్డి తప్ప ఎవరైనా వచ్చారా? ఏ నాయకుడైనా పాల్గొన్నాడా? ఏ నాయకుడైనా ఇచ్చారు? ఇవాళ ఏంటంటే వరదల్లో మునిగిపోయినా ఇంటికి ఆ రకంగా సప్లై చేసి ఆ రకంగా భోజనాలు పెట్టి ఆ విధంగా చేసే సీఎం ఎవరైనా ఉన్నారా? నువ్వు చేసావు అసలు? నువ్వు వచ్చావా? ఎక్కడ? నాలాగ ఇప్పుడు నేను ఎలా చెప్తాను అలా చెప్పావు 10 నిమిషాలు.
బ్యారేజ్ మీద నిలబడి వెళ్ళిపోయాడయ్యా, ఏముంది?
ఏమంటే ఎక్కడ నిలబెట్టావు? అసలు కోటి రూపాయలు ప్రకటించావు, ఇచ్చావా? సీఎం ఫండ్కి ఇచ్చావా? సీఎం ఫండ్కి ఇచ్చావా? మరి ఏం చేశారండి? మనిషికి ఒక్క రూపాయి వస్తుందండి నీ కోటి రూపాయలు. అనామకుడు నాలాంటి పనికిమాలోడు కోట్లు కోట్లు. మీ స్థాయి ఏంటండి? జగన్మోహన్ రెడ్డి గారు మీ స్థాయి ఏంటి? ఈ రాష్ట్రంలో అధిపతులు మీరు. కోటి రూపాయలు ప్రకటించి కూడా ఇవ్వలేకపోయారు మీరు. ఏమండి అది మంచిది కాదండి. జనాలకు మేలు చేసి మంచిగా చేయండి, మంచిగా పరిపాలన చేయడం మంచిది.